తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవితక్క గారి మీద ఆర్ఎస్ ప్రవీణ్ గారు చేస్తున్న అనుచిత వ్యాఖ్యలపై మీరు ఎలా స్పందిస్తున్నారు సార్? అసలు ఏంది అసలు ఆర్ఎస్ ప్రవీణ్ గారు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం వెనుక ఈ రహస్యం ఏంటి?
ఆర్ఎస్ ప్రవీణ్ గా కుమార్ గారికి ఆయన ఐపీఎస్ గా రిటైర్డ్ అయ్యాడా లేకపోతే అటెండర్ గా రిటైర్డ్ అయ్యాడా అది ఆయన అంకితానికే వదిలేద్దాం. ఆయన ఈ మధ్య కాలంలో తెలంగాణ జాగృతి అధ్యక్షురాలైనటువంటి కవితమ్మ గారి పట్ల అనుచితంగా వాక్యాలు కొన్ని మీడియాలో చేశాడు, కొన్ని కొన్ని ఛానళ్లలో. ఆయన అనేది ఏంటంటే, కవితమ్మ గారు గాంధీ భవన్ నుంచి వచ్చే స్క్రిప్ట్లను చదువుతా ఉంది, లేదా సీఎం రేవంత్ రెడ్డి గారు ఇచ్చేటువంటి స్క్రిప్ట్లను చదువుతా ఉంది అనేది ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు. అదేవిధంగా ఆయన ఆ కవిత గారు జైలుకు పోయి ఆరు నెలలు ఉండొచ్చారు కాబట్టి ఆ జైల్లో ఉన్నటువంటి వాతావరణంతో కాస్త ఆ మనస్థిమితం ఉండదు అనేటువంటిది ఆయన ఆ రకంగా వాక్యాలు చేస్తా ఉన్నాడు. కానీ నిజంగా చెప్పాలంటే ఆయన ఆయనకే అసలు ఆయన మతి స్థిమితం కోల్పోయాడు అనేటువంటి విషయం అర్థం చేసుకోకుండా మాట్లాడుతున్నట్టుగా ఇవాళ మనకు తెలుస్తా ఉన్నది. ఆయన ఐపీఎస్ గా ఉండి రాజీనామా చేసి రాజకీయాల్లోకి వచ్చాడు. ఎందుకు వచ్చాడు రాజకీయాల్లోకి? ఆనాడు ఉన్నటువంటి ఆయన ఐపీఎస్ గా కొనసాగుతున్నటువంటి సందర్భంలో ఆయన ఎస్సీ ఎస్టీ గురుకులాలకు సెక్రటరీగా ఉండి ఆయన వాడుకున్నటువంటి నిధులు, ఆయన ఆ నిధుల్ని దుర్వినియోగం చేసినటువంటి పరిస్థితులన్నిటి మీద కేంద్ర ప్రభుత్వానికి ఒక ఎంపీ స్థాయి అభ్యర్థి వ్యక్తి ఫిర్యాదు చేశాడు. ఆ ఫిర్యాదుతో ఆయనకు పదవి గండం తప్పదనేటువంటి భయంతో ఆయన మాయావతి గారి దగ్గరికి వెళ్ళి కాళ్ళు పట్టుకొని తెలంగాణ రాష్ట్ర బీఎస్పీ పార్టీకి అధ్యక్షులుగా తెచ్చుకున్నాడు. ఆయనకు ఇక్కడ ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం కూడా మాయావతి గారు ఇచ్చారు. కానీ మాయావతి గారేమో ఐపీఎస్ అధికారి, ఎస్సీ సామాజిక వర్గం నుంచి వచ్చాడు, తెలంగాణలో ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గాన్ని ఏకం చేసి ఈ పార్టీని ఉద్ధరిస్తున్నాడేమో అని అనుకున్నది పాపం. కానీ నమ్ముకున్నటువంటి ఆ నమ్మకాన్ని కూడా మోసం చేసి దగా చేసి బీఆర్ఎస్ పార్టీలో చేరాడు. బీఆర్ఎస్ పార్టీలో చేరక ముందు బీఆర్ఎస్ పార్టీ అధినాయకత్వానికి అంటే అటు కేసీఆర్, కేటీఆర్ వాళ్ళందరినీ కూడా నోటికి వచ్చినట్లు తిట్టాడు. మీరు అసలు తెలంగాణ సమాజాన్ని దోచుకుంటున్నారు, తెలంగాణ నిధులన్నింటినీ కాజేస్తా కాజేస్తా ఉన్నారు, మీరు సామాజిక తెలంగాణ అన్నారు, లేదా దళితులకు భూములు అన్నారు, ఏమీ చేయలేదు, మీరంతా పెట్టుబడి వర్గానికి కా కొమ్ము కాస్తున్నారనే పద్ధతుల్లో ఇక తన నోటికి వచ్చినట్టు మాట్లాడాడు. కానీ తిరిగి బీఎస్పీ నుంచి మరి అదే బీఆర్ఎస్ లోకి జాయిన్ అయ్యాడు. అంటే ఏమంటే అది ఏ చెట్టుకు ఏ వానకు ఆ గొడుగు పట్టు అనేటువంటి విధానంతో ఆయన వ్యక్తిత్వము, ఆయన జీవితము తన జీవితానికి అనుకూలంగా అవసరానికి అనుకూలంగా మార్చుకుంటాడనేటువంటి ఆ తన తత్వం ఏంటిదో తెలంగాణ సమాజం అంతా గుర్తిస్తున్నది. మరి ఇవాళ ఆ బీఆర్ఎస్ పార్టీలో ఉండి మరి ఇలా కవితమ్మ గారి మీద అవాకులు చవాకులు మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఏమన్నట్టు కేసీఆర్ కేటీఆర్ మనల్ని పొందడానికి, కేసీఆర్ గారి దగ్గర కేటీఆర్ గారి దగ్గర మార్కులు ఎక్కువ సంపా సంపాదించుకోవడానికి కవితమ్మ గారి పట్ల తన నోటికి వచ్చినట్లు మాట్లాడేటువంటి విధానాన్ని అనుసరిస్తా ఉన్నాడు. ఆయన చెప్పినటువంటి ఆ స్క్రిప్ట్లు వాడేటువంటి దౌర్భాగ్యం కానీ, లేకపోతే ఆయన అనుకున్నట్టు జైల్లో నుంచి వచ్చి వచ్చిన వచ్చిన సందర్భాన్ని తన మతిస్థిమితం కోల్పోయిందనే మాటలు కానీ, పూర్తిగా ఆయన వ్యక్తిగతం తన స్వార్థం కోసం వాడుతున్న మాటలు. దీన్ని జాగృతిగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇప్పటి వరకేమో దళితుడు, దళిత నేత, ఐఏ ఐపీఎస్ చదువుకున్నాడు, విద్యావంతుడు అనేటువంటి ఒకే ఒక మంచి మంచి సదుద్దేశంతో కవితమ్మ గారు కానీ జాగృతి కానీ ఆయన అక్కడక్కడ మాట్లాడినా పెద్దగా పట్టించుకోలేదు. కానీ నిన్న ఒక ఛానల్లో తన నోటికి వచ్చినట్లు మాట్లాడినటువంటి సందర్భంలో జాగృతిగా మేము తీవ్రంగా హెచ్చరిస్తా ఉన్నాం. మరోసారి కనుక జాగృతి అధ్యక్షురాలు కవితమ్మ గారి పట్ల అనుచితంగా మాట్లాడితే తగిన మూల్యం చెల్లించుకోవాలి చెల్లించుకోవాల్సి వస్తుందని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.
అంటే మీరు చెప్తున్న విధంగా అంటే ఏ వానకు ఆ గొడుగు పట్టే రకం అంటే ఇప్పుడు కాంగ్రెస్ వదిలేసి వేరే పార్టీకి పోయే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? అచ్చంపేటలో మొన్న జరిగిన మీటింగ్లో సిరిపూర్ అని చెప్పించి జనాల చేత మాట్లాడించిన దాఖలు కూడా చూసాం. అలా ఏమైనా మార్చా మారే అవకాశాలు ఉన్నాయి?
అది స్పష్టంగా కనిపిస్తా ఉన్నది. పోయినసారేమో బీఆర్ఎస్ పార్టీ ఆయనకు ఎంపీగా అచ్చంపేట నుంచి అవకాశం కల్పించింది, అక్కడ ఓడిపోయాడు. ఇప్పుడు ఈ మధ్యనేమో సిర్పూర్ నుంచి టికెట్ కావాలని పార్టీ మీద ప్రెషర్ పెడుతున్నాడు. పార్టీ ఏమో అక్కడ ఇవ్వకుండా గతంలో ఓడిపోయిన ఎమ్మెల్యేకే తిరిగి మళ్ళీ ఆ పార్టీ టికెట్లు ఇచ్చేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఆ పార్టీ అంతా కూడా చర్చిస్తున్నట్టు కూడా వింటున్నాము. కాబట్టి ఆయనకేమో అక్కడ ఎమ్మెల్యే కావాలి, ఎమ్మెల్యేగా ఇచ్చే అవకాశం ఏమో లేదు, తిరిగి ఎంపీకి పోవాలి, ఎంపీగా ఓడిపోతాననేటువంటి భయం చొచ్చుకున్నది. కాబట్టి ఆయన ఇంతకుముందే బీఆర్ఎస్ నుంచి మన బీఎస్పీ నుంచి బీఆర్ఎస్కి వచ్చాడు. ఇప్పుడు బీఆర్ఎస్ లో ఆయన అనుకున్న సీటు రాకపోతే కాంగ్రెస్ లో పోయినా ఆశ్చర్యపోయేది లేదు, బీజేపీలో పోతాడు అనేది ఆశ్చర్యపోయే ఆశ్చర్యపోయేది లేదు. ఆయనకున్నటువంటి నైజము గుణం అది కాబట్టి పోయినా ఆశ్చర్యపోయేది అనేది లేదు.